నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమాటా రేట్స్. ఈరోజు తేదీ వచ్చేసి 20వ తేదీ 2వ నెల 2026వ సంవత్సరం ఫిబ్రవరి. ఈరోజు శుక్రవారం. ఈరోజు మన మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు అండ్ దిగుమతులు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో రికమెండేషన్ అవుతుందన్న. ఇక రేట్ల విషయ ముందుగా మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతులు తీసుకుంటే కనుక ముందుగా TVS మండీ లైన్లో అలాగే కేకేజీ మండీ లైన్లో చూసుకుంటే కనుక ఒక 10% పెరిగింది. ఇక ఆ పక్క మదీనా మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్లో చూసుకుంటే కనుక ఒక 15% పెరిగింది. ఇక మార్కెట్ ఓవరాల్గా ఒక 25% పెరిగింది. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతులు పెరిగినాయి. ఇక మన మదనపల్లి టమాటా ధరలు చూసుకుంటే కనుక 9 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాట ధరలు చూసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ₹250. ఇక ముందుగా రెండో రకం కాయలు తీసుకుంటే కనుక 70, 80, 90, 100, 120, ₹150. మొదటి రకం కాయలు తీసుకుంటే కనుక 50, 170, 180, 190, 200, 220, 230, ₹240. ఇక
మూడో రకం కాయలు తీసుకుంటే కనుక 20, యా 30, 40, 50, ₹60. ఇక ఎక్కువ వినపడుతుండే రేట్లు వచ్చేసి 50, 70, 100, 120, 150, 180, 200, 220, 230, ₹240. ఇక ఇంకా పెరిగే అవకాశం ఉంది, రెండో రౌండ్లో తెలియజేస్తాను. ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. రెండో రౌండ్ ధరలు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.